పండుమిర్చి రోటి పచ్చడి నిల్వ పచ్చడి వేరే దేశం పంపించాలి కెనడాకి. మా బాబు రోటి పచ్చడే ఇష్టపడతాడమ్మా, రోటి పచ్చడి కావాలి మాకు, రుబ్బి పెట్టగలవా అని ఒక ఆవిడ వచ్చారు నా దగ్గరికి, నన్ను వెతుక్కుంటూ వచ్చారు. ఆవిడ కోసం అయితే ఈ రోటి పచ్చడి పెడుతున్నాను. పర్ఫెక్ట్ కొలతలతోటి పెడుతున్నాను నిల్వ పచ్చడి. పండుమిరగాయలు వచ్చేసి కేజీన్నర పండుమిరగాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి వాటిని ఆరబెట్టే రెండు గంటల పాటు శుభ్రంగా తడి లేకుండా ఆరిపోయాక తొడియాలు తీసుకుంటున్నాను. శుభ్రంగా ఆరిపోవాలి. ఆరిపోయాక తొడాలు తీసుకొని కేజీన్నర పండుమిర్చికి పావు కేజీ చింతపండు, రెండు వందల యాభై గ్రాములు చింతపండు, నూట యాభై గ్రాములు వెల్లుల్లి, నూట యాభై గ్రాములు మామిడి అల్లము, యాభై గ్రాముల ఆమదము, నాలుగు వందల గ్రాములు ఉప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ మనం రోట్లో నూరుకుందాము. ఈ పచ్చడి అయితే మనం అసలు ఎక్కడ మిక్సీ వేయటం కానీ అలా ఏమీ ఉండదండి. చింతపండు అంతా శుభ్రంగా ఇత్తులు పీచులు లేకుండా ఒలిచి పెట్టుకున్నాను. వెల్లుల్లి ఒలుచుకున్నానండి. ఇదిగో మామిడి అల్లం అయితే కట్ చేసుకుంటున్నాను. మొత్తం పీల్ తీసేసాను శుభ్రంగా. పీల్ అనేది శుభ్రంగా తీసేసి మామిడి అల్లం కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. రోలు దగ్గరికి వచ్చామండి. ఇది మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు. ఇక్కడ పెద్ద రోలు ఉందని ఇక్కడికి వచ్చాయన్నమాట. ఇవన్నీ తెచ్చుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనం రోకలతోటి ఈ పండు మిర్చి అనేది కచ్చాపచ్చిగా దంచుకుందాం, తర్వాత రుబ్బుకుందాం. ఫస్ట్ రోకలతోటి కచ్చాపచ్చిగా దంచుకుందాం. వీటిని కచ్చాపచ్చిగా దంచుకుంటే ఓకేనండి. మొత్తం అయితే పోసాను. పండుమిర్చి ఉండవరకు పోసి చిన్నగా దంచుతున్నాను. ఇదిగోండి, ఎంత కచ్చాపచ్చ మెదిగాక పత్రం వేసి రుబ్బుదాం మనం. ఓకే అండి, ఇదంతా కచ్చాపచ్చిగా మెదిగిపోయింది. ఇంక ఇప్పుడైతే మనం పత్రం వేసుకుందాం. దీంట్లో ఉప్పు వేయాల్సినవి అన్నీ వేసి పత్రం వేసి రుబ్బుదాం. ఓకేనా? ఓకేనండి, ఇదైతే ఇప్పుడు పక్క తోడేసుకొని పత్రం వేస్తున్నాను. అడుగున ఏం లేకుండా పత్రం వేసుకోవాలి. ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు రుబ్బుతున్నాను నేను. చాలా టైం పట్టిద్దండి, నాకు తెలిసి ఒక నలభై నిమిషాలన్నా పట్టిద్ది ఇదంతా మెదగటానికి మనకి. ఉప్పు వచ్చేసి నేను నాలుగు వందల గ్రాములు తీసుకున్నాను అండి కాటాతోటి. నాలుగు వందల గ్రాములు ఉప్పు కేజీన్నరకి, కేజీన్నర పొడి మిరగాయలకి నాలుగు వందల గ్రాములు ఉప్పు, ఒక పావు కేజీ చింత రెండు వందల యాభై గ్రాములు చింతపండు, ఒక వంద గ్రాములు మామిడి అల్లం, ఒక నూట యాభై గ్రాములు సుమారు వెల్లుల్లి. ఈ ఉప్పు కొద్దిగా మెదగాలండి. మెదగంగానే మనం ఇప్పుడు చింతపండు వేసుకున్నాం. ఓకేనండి, ఇప్పుడైతే సగం మడ మెదిగింది కదా, ఇప్పుడు చింతపండు వేస్తున్నాను. నేనైతే చెప్పాక చింతపండు రెండు వందల యాభై గ్రాములు చింతపండు తీసుకుంటున్నానని. మళ్ళీ చింతపండు మెదగదు వేయకపోతే, ఇప్పుడు వేయకపోతే, అందుకని వేసేసాను.
ఓకేనండి, ఇప్పుడు చాలా వరకు మెదిగింది. ఇప్పుడు ఇదిగోండి మనకి ఒలిసి పెట్టుకున్న మామిడి అల్లం చెప్పే కదా, ఇదిగోండి మామిడి అల్లం, వెల్లుల్లి రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు కూడా మొత్తం వేస్తున్నాను. ఇవన్నీ కూడా శుభ్రంగా పచ్చడితో పాటు మెదిగిపోతాయి ఇవి కూడా. ఒక స్పూన్ మెంతులు వేస్తున్నానండి. ఇవి కచ్చాపచ్చిగా ఇంకా చాలా వరకు పచ్చడి మెదిగిపోయింది, కనిపిస్తుందా? ఇదిగోండి ఎండ కూడా వచ్చింది ఇక్కడ రోలు కాడ. చాలా వరకు అయితే పచ్చడి మెదిగిపోయింది. ఇంకొంచెం మెదిగితే చాలు, కొంచెం బరగ్గానే ఉంచ ఉంచమన్నారనమాట పచ్చడి అయితే, మరీ మెత్తగా కాకుండా ఇంకొంచెం మెదిగితే అయిపోయింది మనకి. చాలా వరకు మెదిగేసింది, చూస్తున్నారు కదా. ఓకేనండి, ఇప్పుడైతే చాలా వరకు మెదిగిపోయింది ఆల్మోస్ట్. ఇంకా రెండు తిప్పులు తిప్పి తీసేస్తాను. ఇది వచ్చేసి ఆమదం అండి. ఆమదం ఎందుకు వేస్తున్నారు అక్క అని అడుగుతారేమో. ఆమదం వేయటం వల్ల మనకేందంటే కలరు, మన పచ్చడి ఇప్పుడు ఎర్రగా ఎలా అయితే ఉందో మనకు పచ్చడి అయిపోయేంత వరకు ఐదు నెలలు ఆరు నెలలు నిలవ ఉండా సరే అలానే ఉండిద్ది అనమాట. అందుకోసం ఆముదం వేసాను. పచ్చడి అంతా మళ్ళీ ఆముదం అంతా పచ్చడికి పట్టే విధంగా మొత్తం ఇంకోసారి కలగలుపుకున్నట్టు రుబ్బుకుంటే ఇంక సరిపోద్ది. ఇప్పుడు ఆవిడకి కూడా ఫోన్ చేసామన్నమాట. ఇంక ఈ బరక జాలమ్మా, ఇంక ఇంతకన్నా మెత్తగొద్దు, బరక ఉండాలి బాగా అని అన్నారు. ఇంక ఇప్పుడు ఈ బరక మీద ఇంక ఇప్పుడు ఇది ఇంకొక వరుస తిప్పేసి తోడేస్తాను ఇంక ఇది. ఓకేనా అండి? ఓకేనండి, ఇంక ఇదైతే మెదిగిపోయింది, ఇంక చాలు అన్నారు. ఈ బరక వీడియో కాల్ చేసాం వాళ్ళకి. ఇంకా ఇప్పుడు ఇదైతే తోడేస్తున్నాను నేను, ఒక డబ్బాకు తోడుతున్నాను నేను. ఇదిగోండి మొత్తం తోడేస్తున్నాను. పచ్చడి ఆవిడైతే ఇంకా తాలింపు వేయొద్దమ్మా, పచ్చడి ముడి పచ్చడే కావాలి మాకు, మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసుకుంటాం అన్నారు. మా ఇంట్లో కోసం నేను రెండు గరిటెలు తీసి తాలింపు వేస్తున్నానండి. ఇప్పుడైతే శనగ నూనె వేసుకొని కొంచెం మినపప్పు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపేసి అందులో రెండు గరిటెలు పచ్చడి వేసి ఒక్క నిమిషం మగ్గనిచ్చానమాట. ఒక్క నిమిషం మగ్గనిచ్చి ఆ పచ్చడి వేసుకొని తింటే అబ్బాయి ఎంత టేస్ట్గా ఉందో. నాకు కూడా ఒళ్ళు బరువేనండి నిజం చెప్పపోవటం ఏంటంటే, నేను కూడా గ్రైండర్లకి వేయటం లేదంటే మిక్సీకి వేసుకోవటం పచ్చడి అలా చేస్తా. కానీ రోటి పచ్చడి అంటే చాలా తక్కువ, నాకు టైం సరిపోదనమాట అంత టైము. ఈవిడ అడిగింది కాబట్టి చేశానన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను తిన్నాను, మా పెద్ద బాబు అయితే ఫిదా అయిపోయాడు ఈ పచ్చడికి. అసలు ఎంత టేస్టీగా ఉందమ్మా, ఎప్పుడు ఇలా రోట్లో రుబ్బుమా, మనకి ఏ పచ్చడైనా నువ్వు గ్రైండర్లకు పంపించి మిక్సీలకి వేయి అని చెప్పొద్దమ్మా, ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది, సూపర్గా ఉందమ్మా అన్నారు. రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చి తీసి అదిగోండి ఆ పచ్చడి అంతా డబ్బా పక్కన పెట్టేస్తున్నాను నేను. ఇంకా ఇక్కడ మేముండే ఇంటికాడ ఏంటంటే ఎండ వస్తుందండి. అదివరకు ఉండే ఇల్లు వేరు, ఇప్పుడు మనం అద్దెకుంటున్నాం కదా, ఇదైతే ఎండ వస్తుంది. అలా అలా అడ్జస్ట్ చేసి తీస్తున్నాను అనమాట వీడియో అయితే. ఇప్పుడైతే రెండు నిమిషాలు మగ్గనిచ్చి దించుకొని అన్నం పెట్టుకొని అన్నంలో ఆ పచ్చడి వేసుకొని కలుపుకొని నోట్లో పెట్టుకోగానే అరోమా ఉందండి.
ఆ ఫీలింగ్ ఇంక అసలు ఎప్పటికీ మర్చిపోలేము. రోటి పచ్చడి అంటేనే అసలుకి టేస్ట్ అద్దరిపోయింది. మీరందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.